నమస్తే మిత్రులారా, ఎవరైతే లైబ్రేరియన్ డిగ్రీ కాలేజీలో కానీ, లైబ్రేరియన్ జూనియర్ కాలేజీలో కానీ, physical director junior college, physical director degree కాలేజీలో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే కామన్గా తొమ్మిది గంటలకు తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు లైబ్రేరియన్కి సంబంధించిన వాళ్ళైతే అటెండ్ కావాల్సినటువంటి టైమింగ్ అండి. అదే రకంగా ఇక్కడ రెండవది చూసినట్లయితే కామన్గా మనము ఆ, అది అది కూడా తొమ్మిది గంటలకే అండి, తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. అయితే physical director in junior college వాళ్ళు మాత్రం ఆ, వీళ్ళు మాత్రము పదకొండు గంటలకు వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళాలండి, తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఫిజికల్ డైరెక్టర్ ఇన్ డిగ్రీ కాలేజీలో మాత్రము రెండు గంటలకు వీళ్ళు వెళ్ళాలండి. అంటే టైమింగ్స్ ఇచ్చారు, అదే రోజు కానీ టైమింగ్స్ ఇచ్చారు కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. అయితే చాలామంది ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏమేమి ఉండాలి సార్ అని అడుగుతూ ఉన్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెన్యూ అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే Telangana Social Welfare Residential Law College for Women, Chaitanyapuri, opposite metro pillar number fifteen seventy, L B Nagar, Rangareddy district వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంది మనకు. ఎల్బీ నగర్లో మనకు చైతన్యపురి దగ్గర పిల్లర్ నెంబర్ ఫిఫ్టీన్ సెవెంటీ అంటే పదిహేను వందల డెబ్బై పిల్లర్ నెంబర్ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళాలి. అయితే చెక్ లిస్ట్ ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే కామన్గా ఇక్కడ ఇచ్చినటువంటి చెక్ లిస్ట్ చూడండి. List of documents to be submitted at the time of verification అనేటువంటిది చెక్ లిస్ట్ వన్ చూడండి. ఇక్కడ టూ సెట్స్ అయితే తీసుకోండి కంపల్సరీగా. ఫస్ట్ హాల్ టికెట్ అయితే ఉండాలి, ఫస్ట్ వన్ మనం చెక్ లిస్ట్లో. Second one hall ticket, third one date of birth certificate S S C memo ఆధారంగా ఉండాలి. తర్వాత fourth one convocation certificate and marks memo, graduation in library science. అంటే లైబ్రరీ సైన్స్ అంటే వీళ్ళకు అది అవసరం కాబట్టి వాళ్ళకు అది ఇచ్చారు, కానీ మనకు కాన్వకేషన్ ఉండాలి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి మార్క్స్ మెమో కూడా ఉండాలి. తర్వాత మనం చూసినట్లయితే కామన్గా fifth one school study certificate from first to seventh class కాబట్టి అన్నీ ఉంటాయి. Certificate of residency or nativity అంటే రెసిడెన్సీ సర్టిఫికేట్లన్నా ఉండాలి. అంటే వన్ టు సెవెంత్ వరకు ఉన్నటువంటి బోనఫైడ్ సర్టిఫికేట్లన్నా ఉండొచ్చు, లేకుంటే నీకు రెసిడెన్సీ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉన్నా కానీ సరిపోతుంది. ఇంకా కామన్గా ప్రైవేట్లో చదివిన వాళ్ళు, ఓపెన్లో చదివిన వాళ్ళు, స్కూల్ మాది మూసేసారు సార్ అని చెప్పిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటిది అవసరం, అంటే లోకల్ నాన్ లోకల్ తెలవడానికి. తర్వాత sixth one integrated integrated community certificate అంటే caste certificate Telangana government issue చేసినటువంటిది ఉండాలి. Seventh one non creamy layer certificate for B C community candidates with father's name as per memo. Father name memo పైన ఏదైతే ఉందో కామన్గా అది ఉండాలి. అదే రకంగా ఫాదర్ పేరు పైన నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలి. అది మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అది ఎప్పటి నుంచి అంటే ఒకటి నాలుగు రెండు వేల పద్దెనిమిది తర్వాత ఉన్నటువంటిది అయితే యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత E W S certificate as per E W S మనందరికీ తెలుసండి. ఆ, అది కూడా nineteen three two thousand twenty వన్కు తర్వాత ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అంటే ఎవరికైతే ఉందో ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే అది తీసుకోవాలి. తర్వాత ఎన్ఓసి తర్వాత తెలుసు మనకు.
N O C from employers for in service candidates. కాబట్టి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి ఎన్ఓసి సర్టిఫికేట్ వాళ్ళకైతే తెలుసు. కాబట్టి మనకు అవసరం ఉన్న వాళ్ళు ఇది తీసుకుంటారు, మీకు అవసరం లేదు. Service certificate issued by the state government of Telangana for candidate who are working under T S Govt who are claiming age relaxation. కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ పొందినటువంటి వాళ్ళు అదేవిధంగా సర్వీస్ సర్టిఫికేట్ అనేటువంటిది వాళ్ళందరూ కూడా తీసుకోవడం అనేటువంటి జరగాలి. తర్వాత proof of ex service man if any. Ex service man ఉంటే తప్పకుండా మీరు దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ అయితే చూపెట్టాలి. అదే రకంగా ఇంకా మనం చూసినట్లయితే కామన్గా ఇక్కడ ఇచ్చారు చూడండి, కామన్గా హాల్ టికెట్ నెంబర్స్ ఇచ్చారండి. కామన్గా లైబ్రరీ ఇన్ డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా హాల్ టికెట్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇక్కడ లైబ్రరీ జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్స్ ఇచ్చారండి. తర్వాత hall ticket numbers physical director in junior కాలేజీకి సంబంధించింది ఇచ్చారండి ఇక్కడ. అదే రకంగా ఫిజికల్ డైరెక్టర్ ఇన్ డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్స్ ఈ రకంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మనకు తెలవాల్సింది ఏంటంటే వాళ్ళకు తగ్గట్టుగా ఇది ఉన్నాయి. ఇది కామన్గా ఉండేటువంటి సర్టిఫికేట్, అంటే క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఇక్కడైతే మనము ఆ సర్టిఫికేట్లో వస్తాయి. ఇంతకుముందు కూడా నేను మీకు చూపించడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవడం అనేటువంటిది ఉత్తమం. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.